ఇద్దరు అన్నదమ్ములు, ఒకరు ప్రయోజకుడు, రెండో వాడు తాగుబోతు. ఒక వ్యక్తి వచ్చి ముందుగా తాగుబోతుని అడుగుతున్నాడు, ఎందుకు నీవు ఈ విధంగా తయారయ్యావు అని. దానికి అతడిచ్చే జవాబు, మా నాయన పచ్చి తాగుబోతు, తిరిగిపోతూ, ఎప్పుడు ఏదో తప్పు పని చేసి జైలు పోయించేవాడు, అప్పుడప్పుడు ఇంటికి వచ్చి అమ్మను బాగా కొట్టేవాడు, అందుకే నేను ఈ విధంగా తయారు అయ్యానని చెప్పాడట. మళ్ళీ రెండో వాడిని అతడు అడిగాడట, ఎందుకు నువ్వు ఈ విధంగా తయారయ్యావని ప్రయోజకుడిని అడిగాడట. దానికి ప్రయోజకుడు, మా నాయన పచ్చి తాగుబోతు, తిరుగుబోతు, ఎప్పుడు ఏదో తప్పు పని చేసి జైలు పోయించేవాడు, ఎప్పుడు ఇంటికి వచ్చి అమ్మను బాగా కొట్టేవాడు, మా నాన్నకు అన్ని దుర్వ్యసనాలున్నాయి, మా నాన్నను చూసి నేను ఏమి నేర్చుకోకూడదో అది నేర్చుకోలేదు, అందుకే నేను ఈ విధంగా తయారయ్యానని చెప్పాడట. అదండి ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ విషయం ఒకటే, కానీ నేర్చుకునే విధానం వేరు. తేడా పాఠంలో లేదండి, నేర్చుకున్న వాడిలో ఉంది. భగవంతుడు మనిషికి పశువుకు ఆకలి, దాహము, నిద్ర మూడు సమానంగా ఇచ్చాడు. కానీ ఆలోచించే శక్తి మనిషికి మాత్రమే ఇచ్చాడు. కనుక మనిషి సక్రమంగా ఆలోచించని వాడు పశువుతో సమానము. ఇది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సినటువంటి విషయము.